మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మీకు మీ పిల్లలకి సమృద్ధిగా తోడై ఉండునగాక. మీకు ఓ మాట చెప్పాలని కోరుకుంటున్నాను. మన వ్యక్తిగత జీవితంలో దేవుని వాక్యం పలుసార్లు మనల్ని హెచ్చరిక చేస్తూనే ఉంది. మనం కొన్నిసార్లు సమస్యల చేత ఏడవబడుతుంటాం. ఓ రకంగా చెప్పాలంటే నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, నిరాశ జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడు కంగారు పడకుండా ఈ మాట వినాలి. అదేమిటో తెలుసా? చాలా జాగ్రత్తగా దేవుడు మాట్లాడుతున్న మాట. నీ వ్యక్తిగత జీవితంలో యెషయా గ్రంథం యాభై ఏడు పద్దెనిమిదిలో ఇలా రాశాడు, నేను వారిని స్వస్థపరచుదును, ఓదార్చుదును. నేను వారిని స్వస్థపరచుదును, ఓదార్చుదును. దేవుడు రెండు కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. గత నెలలో మీకు కొన్ని సమస్యలు వచ్చాయి, కొన్ని జరిగాయి, కొన్ని విఫలమయ్యాయి, కొన్ని ఇంకా నిన్ను కన్నీళ్లు తెప్పిస్తూ ఉన్నాయి. నెల ప్రారంభంలో మాట్లాడారు కదా ఆయన, నేనే నీ యొద్దకు వస్తానని. వచ్చిన దేవుడు రెండు కార్యాలు నీకు చేస్తాడు. ఏం చేస్తాడో తెలుసా? వారిని స్వస్థపరుస్తాను. అంటే దేహానికి అవసరమైంది స్వస్థత, ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటే ఏమైనా చేయగలం. మన వాళ్ళు పెద్దలు చెబుతారుగా, సొమ్ము పోయినా పర్వాలేదు, ఆరోగ్యం ఉంటే మరలా సంపాదించుకోగలం. అది ఎంత చక్కని మాట అండి. అంటే నీకు ఆరోగ్యం ఉంటే ఎంతైనా నువ్వు సాధించగలవు. ఆరోగ్యం కరువైతే ఉన్న ఆస్తి కూడా తినలేవు. ఆరోగ్యం కరువైతే నీకు చేసిన ఆహార పదార్థాలు రుచి చూడటం కూడా మనసు ఉండదు. నువ్వు తినవలసినవి వేరే వాళ్ళు తింటుంటారు. ఎరిగిన సత్యమేగా. ఇప్పుడు అంటాడు, నేను మీ బలహీనతలు ఎరిగి ఉన్నాను, చూస్తున్నాను, నేనే నిన్ను స్వస్థపరుస్తాను. అంటే అర్థం ఏంటంటే, ఇక మీదట నిన్ను కృంగదీసే ఏ సమస్య అయినా, రోగమే కానీ, మనుషుల వలయమే కానీ, కన్నీళ్ళ చరిత్రే కానీ, ఎదురు వచ్చే కొండలే కానీ, నిందలతో నీ జీవితాన్ని ఆటలాడే గుంపే కానీ, ఎవరైనా రాని వాటన్నిటి నుంచి విడిపించి నేను నిన్ను స్వస్థపరిచి ఆరోగ్యం కలిగిన వ్యక్తిగా నిలబెడతాను. ఆరోగ్యం కలిగిన వాడు వేగంగా నడుస్తాడుగా. ఆరోగ్యం కలిగిన వాడు ఆకలితో ఉంటాడు, ఆకలి తీర్చుకోవడానికి కష్టపడతాడు. ఒకదానితో ఒకటి లింకు పెట్టున్నాడుగా. అంటే నీ జీవితంలో ఆరోగ్యం మొదలైతే అన్నిట్లో మార్పు వస్తుంది నీ ఇంట్లో. నీవు మొదటగా ఆరోగ్యవంతుడు కావాలి. ఆ తర్వాత కష్టపడగలవు, సంపాదించగలవు, తినగలవు, దాయగలవు. అన్నిటికీ మూలం ఆరోగ్యమేగా. ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు ఏ రోగంతో ఉన్నా, ఏ బలహీనతో ఉన్నా, ఏ సమస్యలతో ఉన్నా నా దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరిచి క్షేమాన్ని కలుగ చేస్తాడు. రెండోది ఏమిటంటే, గత కాలంలో చెప్పుకోలేని బాధలతో ఏడవబడ్డావు, కృంగిపోయావు, కంగారు అయిపోయావుగా. దేవుడు అంటాడు, నేనే నిన్ను ఓదారుస్తాను. తల్లి తన బిడ్డను ఆదరించిన దానికంటే దేవుడు ఎక్కువ ఆదరించగలడు కనుక ఒకవేళ నీ కుటుంబంలో గత కాలంలో కలవరాలు, కన్నీళ్లు, సమస్యలు, నిందలు, మరణ ఛాయలు రావచ్చు. కంగారు పడబాకు. నా దేవుడు అంటాడు, నేనే ఓదారుస్తాను. దేవుడు ఓదారిస్తే నీ కన్నీరు ఆగిపోతుందిగా, మరలా నోటి నిండా నవ్వు ఉంటుందిగా, మునుపటి కంటే అధికమైన ధైర్యం ఉంటుందిగా, ఆయనతో నడవాలని ఆసక్తి ఉంటుందిగా, శక్తిని పుంజుకుని బయలుదేరి వెళ్ళబోతున్నావుగా. ఈ నెలలో అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. ఈ నెలలో ఇంట్లో కార్యాలు చేస్తాడు. ఆయన చేసే మొదటి కార్యం ఏంటంటే స్వస్థపరుస్తాడు. రెండో కార్యం ఓదారుస్తాడు. ఇక ఆ మీదట నువ్వు దేవుని ఓదార్పును అనుభవించి సాగి వెళుతుంటే ఆ పయనం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పడానికి ఒక సేవకుడిగా ఇష్టపడుతున్నా. ఆయన ఆదరించాడు అనుకోండి, గాయాలు కట్టబడతాయిగా, మరెన్నడూను దుఃఖము నీ దగ్గరకు రాదు. బైబిల్లో ఉన్న చక్కని మాట ఏమిటో తెలుసా? నీ దౌర్భాగ్య స్థితిని మరెన్నడూ నువ్వు జ్ఞాపకం చేసుకొనవు. అంటే దేవుడు ఎంత చక్కగా ఆ వచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక గతం జ్ఞాపకం రాకుండా నవ్వుతో ఊరేగేటట్టుగా, భక్తిగల జీవితంలో సాగేటట్టుగా నా ప్రభు చేయబోతా ఉన్నాడు. ఒక్క క్షణం ఆయన వైపు తిరగగలిగితే గతాన్ని చూసి కృంగిపోబాకు, ముందుకు సాగలేని సతికిలు పడబాకు. ఆగిపోవడం కంటే సాగిపోవటమే ధన్యం. అట్టి కృప దేవుని వల్ల మీకు కలగాలి అనుకుంటే ఒక్క క్షణం చేతులు ఆయన వైపు తిరిగితే ఆయన స్వస్థపరుస్తాడు, ఆదరిస్తాడు, మంచి భవిష్యత్తు ఇస్తాడు, చేతితో పట్టుకుని నడిపిస్తాడు. నీకు నీ కుటుంబానికి మంచి రోజులు వచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడును ప్రేమమడి నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ఆ కుటుంబంలో ఒక ఆదరణ, కుటుంబంలో ఒక నెమ్మది నీ ద్వారా కలగాలి. ఆ పని నువ్వు చేయబోతున్నందుకు వందనాలు. రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో జీవింపజేసి రక్షణ భాగ్యం, నెమ్మది, కుటుంబంలో ఐక్యత, ఆనందం కలుగు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.